South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Kurma గ్రామంలో అగ్ని ప్రమాదం ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురి చేస్తోంది. కూర్మ గ్రామం ఒక ప్రత్యేకమైనటువంటి విలేజ్. శ్రీకాకుళం జిల్లాకు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కూర్మ గ్రామం వైదిక గ్రామంగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఇరవై ఏళ్ల క్రితం నాటి జీవన ప్రమాణాలు ఎలా ఉండేవో నేచర్కి దగ్గరగా భగవన్ నామస్మరణతో అనునిత్యం వాళ్ళు చాలా ఆ, ఎంత సింప్లిసిటీగా ఉంటారంటే ఈవెన్ అక్కడ కరెంటు ఉండదు, సెల్ ఫోన్స్ వినియోగం కూడా ఉండదు. అంత నేచురాలిటీగా వాళ్ళ జీవన శైలి కొనసాగుతూ ఉంటుంది. అందుకే బిజీ లైఫ్లో ఉన్నవాళ్ళు, లేదంటే కాస్త మనసు ప్రశాంతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, హెక్టిక్గా అనునిత్యం ఉరుకులు పరుగుల జీవితంలో బిజీ బిజీగా గడుపుతున్న వాళ్ళు కూడా ఈవెన్ ఒక సందర్శన ప్రదేశంగా ఎంచుకునే ప్రాంతం కూర్మ గ్రామం. ఒక్కరోజైనా కూర్మ గ్రామంలో గడిపి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కా కొంతసేపైనా ఒక రోజు పాటైనా భగవంతుడికి దగ్గరగా మనం జీవితాన్ని గడపగలుగుతాము అనేటటువంటి ఒక మంచి భావన ఆ విలేజ్కి వెళ్ళే వాళ్ళలో కలుగుతుంది. కానీ రాత్రి పది గంటల ప్రాంతంలో ఆ విలేజ్లో జరిగినటువంటి కూర్మ గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదం ఆ గ్రామస్తులను తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. ఎందుకంటే అక్కడ పవర్ ఏమీ ఉండదు కాబట్టి షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని భావించటానికి, కాకపోతే వాళ్ళు దీపం బుడ్డులతో మాత్రమే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పనులన్నీ చేసుకోవడం జరుగుతోంది. ఇప్పుడు అగ్ని ప్రమాదం ఎక్కడైతే జరిగిందో అక్కడ కృష్ణ మందిరంగా చెప్తూ ఉంటారు. అక్కడ శ్రీకృష్ణుని విగ్రహంతో పాటు భజన కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ చేసే ఈ ప్రాంతము అక్కడ కృష్ణ మందిరం లాగా ఒక షెడ్ లాగా ఉంటుంది. పూర్తిగా అక్కడ అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయి. దేవుడికి సంబంధించినటువంటి, భక్తికి సంబంధించినటువంటి పుస్తకాలు కానీ, పూజా సామాగ్రి కానీ, లేకపోతే భజనకు సంబంధించినటువంటి సామాగ్రి అవన్నీ కూడా అక్కడే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలా చాలా వరకు ఆ విలేజ్కి సంబంధించిన అలాగే దేవుడికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా భద్రపరిచేటటువంటి ప్రాంతం అది. అక్కడ ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగటం వల్ల పూర్తిగా అన్నీ కూడా కాలి బూడిదైపోయాయి. దీంతో కోటి రూపాయల వరకు నష్టం వాటిల్లిందని కూర్మ గ్రామ ప్రజలు చెప్తున్నారు. అయితే ఇది నష్టం కన్నా ఒక రకంగా మమ్మల్ని తీవ్రంగా కలిచివేస్తోంది అంటున్నారు. ఇది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేసినటువంటి కుట్రగా వాళ్ళు భావిస్తున్నారు. దీనిపై పోలీసులు వేగవంతమైన దర్యాప్తు చేసి అసలు ఏం జరిగిందో కూడా, ఈ అగ్ని ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు పాల్పడ్డారు ఈ దురాగతానికి అనే విషయంపై కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలని కూర్మ గ్రామ ప్రజలు కోరుతున్నారు. అయితే కూర్మ గ్రామం గురించి చాలా గొప్ప విషయాలు చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ మనలాగా ఆ హై టెక్నాలజీ అంటూ ఏమీ ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది. ఎంత ప్రశాంతంగా ఉంటారంటే నిజానికి ఒక్కరోజు మనం అక్కడికి వెళ్ళినా మనకి కూడా ఒక తెలియలేనటువంటి ఒక ఆధ్యాత్మికమైన ఆహ్లాదకరమైన అనుభూతి పొందుతాము అనేటటువంటి గొప్ప భావన కలుగుతుంది. కూర్మ గ్రామానికి అదే ఒక గొప్ప విశిష్టత అని కూడా చెప్పొచ్చు. సో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే ఇరవై ఏళ్ల క్రితం ఎలాంటి హై టెక్నాలజీ లేనప్పుడు మన మన లివింగ్ స్టైల్ ఎట్లా ఉండేది, ఆ పాత తరం వాళ్ళు ఎలా తమ జీవన శైలి కొనసాగించేవారు, ఇవన్నీ కూడా స్టిల్ కంటిన్యూ అవుతున్నాయంటే అక్కడ డాబా లాంటివి ఏవి ఉండవు. పెంకులతో వేసినటువంటి హౌసెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి. చక్కగా అక్కడ ఎప్పుడు కూడా భక్తి గీతాలు వినిపిస్తూనే ఉంటాయి. చాలా ఎలాంటి అంటే శాకాహారం తీసుకుంటూ ఆధ్యాత్మికంగా చాలా ప్రశాంతమైనటువంటి జీవన శైలి గడిపేటటువంటి మనుషుల్ని అక్కడ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళని చూస్తేనే చాలు మనకు ఒక గొప్ప ప్రశాంతత అనిపిస్తూ ఉంటుంది. అబ్బా, ఈ రోజుల్లో కూడా ఇలా ఉండగలుగుతారా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, భగవంతుడికి మనం చాలా దగ్గరగా వెళ్ళాలి, ఆధ్యాత్మిక మార్గంలో మనం పయనించాలి అంటే మన జీవన శైలిలో చాలా మార్పులు అవసరం. ఆ మార్పులు అనేవి మేము ఎలా కొనసాగిస్తున్నామో ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన గ్రామం మన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి శ్రీకాకుళంలో కూర్మ గ్రామం ద్వారా చెప్పాలి అనుకుంటున్నాం. ఇప్పటికీ కూడా దేశ విదేశాల నుంచి కూడా కూర్మ గ్రామం గురించి తెలుసుకున్న వాళ్ళు అక్కడ విజిట్ చేయటానికి వస్తూ ఉంటారు. ఆ భక్తి గీతాలు ఆలపిస్తూ ఉంటారు. అక్కడ వారు ఏదైతే శాకాహారం ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారో అది ప్రసాదంగా తీసుకొని భావిస్తూ ఉంటారు. ఇలాంటిదంతా అంతే ఒక గొప్ప కల్చర్ ఉన్నటువంటి ఆ విలేజ్ని, ఆ గ్రామంలో ఒక్కసారిగా ఈ అగ్ని ప్రమాదం కలవరపాటుకు గురి చేసింది. ఎవరు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు అనే దానిపైనే వారు వరి అవుతున్నారు. అయితే ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ సిటీ కల్చర్లో ఏమైనా దొంగతనాలు కానీ ఇలాంటి ఆకతాయిల పనులు జరిగితే సీసీ ఫుటేజో లేకపోతే ఇంకొకటి ఇంకోటో మనం ఎవిడెన్స్గా చూసి ఇమీడియట్గా కేసుని ట్రేస్ అవుట్ చేయడానికి ఉంటుంది. కానీ అక్కడ అలాంటి పరిస్థితులు ఉండవు కాబట్టి ఇది ఒక టాస్క్గా మారిందని చెప్పుకోవచ్చు. సో ఎవరు ఈ వ్యక్తులు ఇలా అగ్ని ప్రమాదానికి పాల్పడి ఇంత భారీ నష్టాన్ని మా గ్రామానికి కలిగించారు అనే దానిపై కూడా వాళ్ళంతా దిగులు పడుతున్నారు. గతంలో కూడా ఇలానే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కొన్ని డ్యామేజ్ చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నించారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ అగ్ని ప్రమాదం వల్ల సుమారు కోటి రూపాయల వరకు కూడా నష్టపోయాము అని చెప్తున్నారు వాళ్ళు. సో మాలాంటి ఆహ్లాదకరమైన ప్రాంతంలో, ఆధ్యాత్మిక వాతావరణానికి దగ్గరగా ఉంటున్న ప్రాంతంలో అలజడి సృష్టించాలి అనుకుంటున్న ఎవరినైనా కూడా ఉపేక్షించకుండా వారిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా కూర్మ గ్రామ ప్రజలు కోరుతున్నారు. అయితే ఇక్కడ మనం కూడా కాస్త కలవరపాటుకు గురి అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఉన్నవి ఇప్పటికే ఉన్న ప్రశాంత వాతావరణం చెడిపోతోంది. మానవ మనుగడ కోసం చాలా చాలా మార్పులు చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రకృతి కూడా విఘాతం కలుగుతోంది. లేనిపోని నష్టాలు ప్రకృతి కలిగిస్తున్న నష్టాలు అని మనం అంటున్నాం, కానీ ప్రకృతిని చెడగొట్టడం వల్ల మనం ఎదుర్కొంటున్నటువంటి పరిణామాలు ఇప్పటికే చాలానే చూస్తూ ఉన్నాం. ఎంత ఇబ్బంది, వాతావరణంలో మార్పులు కావచ్చు, లేకపోతే అనేక రకాల సమస్యలు కూడా మనం ఫేస్ చేస్తున్నాం. టెక్నాలజీ పరుగులు పెడుతోంది అనే ముసుగులో మనం నేచర్ నేచర్కి ఎంత దూరం అయిపోతున్నాము అనే విషయం ఎప్పటికప్పుడు పర్యావరణవేత్తలు కావచ్చు, లేకపోతే మనకొస్తున్న అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ మనకి కళ్ళెదుటే కనపడుతున్నాయి. కాబట్టే కూర్మ గ్రామం ఇప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి విలేజ్గా చెప్తూనే అక్కడికి టూరిస్టులు ఏంటి చాలామంది వెళ్తూ ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. శ్రీకాకుళం జిల్లాలో ఎన్నో చారిత్రాత్మకమైన ఆధ్యాత్మిక ఆలయాలు, టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అలాంటి ఇంపార్టెంట్ ప్లేస్లో కూర్మ గ్రామాన్ని కూడా, వైదిక గ్రామంగా పిలువబడుతున్న కూర్మ గ్రామాన్ని కూడా విజిట్ చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. మరి అలాంటి మంచి కల్చర్ను కూడా చెడగొట్టాలి అనుకుంటున్న వారిని అసలు ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. సో అక్కడ ఇప్పటికీ కరెంట్ కానీ సెల్ ఫోన్స్ వినియోగం కూడా లేకుండా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని ముందుకు నడుస్తున్నటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవెన్ మనం మనం కాపాడుకోలేకపోతున్నాం మన ప్రకృతిని, అలాంటి వాళ్ళకైనా మనం సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. కానీ ఇలా చెడగొట్టే వాతావరణంలో ఉన్నటువంటి ఎవరినైనా కూడా ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో కూర్మ గ్రామం గురించి కొద్దిపాటి విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాం. కానీ అక్కడ జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఇది ఎలా జరిగిందనే దానిపైనే పోలీసులు విచారణ కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్లు పెట్టండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.